Gangaputra bunny YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్కారం. So please subscribe Gangaputra Bunny YouTube channel.
మా దగ్గర కానీ ఇటువంటి మంచి జెట్టి కానీ ఒకటి కల్పిస్తే మా ప్రాంత వాళ్ళు కూడా, మా ప్రాంతాల వారు కూడా బ్రతుకుతారు. అంతేకాని మా ఇతర ప్రాంతాల వారు కూడా బ్రతికేవారు. ఓన్లీ మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్రిస్టియనేనా?
క్రిస్టియనే.
అందరూ అందరూ ఆల్మోస్ట్.
మచ్చి పట్టుకున్న వాళ్ళు అందరూ క్రిస్టియన్.
ఆహా. అందరికీ నమస్తే, నేను మీ Gangaputra bunny. కన్యాకుమారిలో మత్స్యకారులకు ప్రభుత్వం ఎటువంటి సదుపాయాలు కల్పించిందో ఈ వీడియోలో ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తి వరకు అయితే చూసేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా లొకేషన్, ఆ చివరిలో అయితే మనం వెళ్తున్నాము. అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అక్కడ మత్స్యకారులకి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తారు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకుంటే అసలు కెరటాలే లేవు. మెయిన్ కారణం ఏంటంటే ఇంకో ఈ రాళ్ళు ఇలా వేయడం వల్ల అసలు కెరటాలు ఇక్కడ రావడం లేదు. ఇదే మాదిరిగా మా విలేజ్లో ఉంటే నిజంగా చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించవచ్చు. అదేవిధంగా మా ఊర్లో ఈ విధంగా లేకపోవడం వల్ల, కెరటాలు పెద్దగా ఉండడం వలన చాలా మందికి ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇతర ప్రదేశాలు వలసగా వెళ్ళిపోతున్నారు. అండ్ గుజరాత్లో బోర్డు వలసగా వెళ్ళిపోతున్నారు చాలామంది. ఇలా సేమ్ ఇదే మాదిరిగా మా ఊర్లో ఉన్నా సరే సరిపోద్ది. ఇలాంటివి చూస్తున్నారు కదా, ఇక్కడ విలేజ్ ఏ మాదిరిగా ఉందో నిజంగా చెప్తుంటే అసలు మా ఊరు గెడ్డ మాదిరిగా ఉంది. గెడ్డ అంటే చెరువు, చెరువు మాదిరిగా ఉంది. ఇక్కడ అసలు కెరటాలే రావడం లేదు. ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇక్కడ చాలా సదుపాయాలు అయితే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే మా దగ్గర ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. మా ప్రభుత్వం అయితే ఉంది కదా, అది ఏడ్చిన ప్రభుత్వం అది చూస్తుంటే ఇదే కన్యాకుమారిలో దగ్గర దగ్గరగా ఇదే ప్రదేశంలో ఒక్క ఊర్లోనే 3 జెట్టీలు కల్పిస్తుంటాయి. ఇక్కడ 3 జెట్టీలు, ఒక్క జెట్టి ఉన్నా సరే మా వాళ్ళందరూ మత్స్యకారులు అందరూ బ్రతికేస్తారు ఇలా ఉంటే. ఇక్కడ నిజంగా చెప్తున్నా లొకేషన్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మా ఊరు ఇది ఎందుకు కాకూడదు అని కాకపోయింది అని అనిపిస్తుంది నాకైతే. అంత మంచిగా అనిపిస్తుంది. అసలు కెరటాలు లేవు ఇక్కడ, చెరువు మాదిరి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దీన్ని చూస్తే ఎవరు సముద్రం అని చెప్పరు, ఎందుకంటే చెరువు మాదిరి అసలు కెరటాలు లేవు. ఎంత మంచిగా ఉంది స్విమ్మింగ్ చేయడానికైనా సరే, వేటకి వెళ్ళడానికైనా, ఏ టైంలో వేటకి వెళ్ళడానికైనా సరే చాలా బాగుంటుంది. అంత బాగుంది ఇక్కడైతే. ఇక్కడ కనిపిస్తుంది కదా విలేజ్, నిజంగా చెప్తుంటే సేమ్ మా ఊరు మాదిరి కనిపిస్తుంది. ఇలా చూస్తూ ఉంటే నాకైతే ఏకంగా మా ఊరే గుర్తొచ్చిండేది. ఈ లొకేషన్ వచ్చేసి కన్యాకుమారిలో. ఇది ఏంటంటే ప్రతిదీ మత్స్యకారుల విలేజ్, ఇది మొత్తం ప్రతి మత్స్యకారుల విలేజే. మా ఊర్లో కూడా ఈ మాదిరిగా ఉంటుంది, చెట్లు ఇల్లు తక్కువ, చెట్లు ఎక్కువ ఉంటాయి. అక్కడక్కడ కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అదే మాదిరిగా ఉంది. ఇక్కడ ఏంటంటే సేమ్ మా ఊర్లో ఉండే సముద్రం కూడా ఇక్కడ కూడా అదే సముద్రం కనిపిస్తుంటుంది. కాకపోతే ఏంటంటే మా ఊర్లో వచ్చే సముద్రంలో కెరటాలు చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ కెరటాలు అసలు లేవు. కారణం ఏంటంటే ఇక్కడ బీచ్ గో ఇక్కడ కనిపి రాళ్ళు. అంటే ఇక్కడ ఏంటంటే చిన్న జట్టి అంటారు దీన్ని, జట్టి అయితే ప్రతి ఒక్క మత్స్యకారులు కూడా ఇక్కడ చాలా సదుపాయాలు మంచిగా కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క మత్స్యకారులు కూడా పుష్కలంగా ఇక్కడ సదుపాయాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా వేటకెళ్ళడం కూడా చాలా బాగుంది. కనుక మా దగ్గర చూసుకుంటే చాలా దారుణంగా ఉంది, ఎందుకంటే మా ప్రభుత్వం ఇవన్నీ చేయలేదు కనుక. ఇక్కడ చూసుకుంటే విలేజ్ సేమ్ నిజంగా చెప్తుంటే ఎంత బాగుందంటే ఇక్కడ వేటకెళ్ళిన ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఇక్కడ. ఇక్కడ విలేజ్ చూస్తే నిజంగా చెప్తున్నా మా ఊర్లో ఎందుకు ఇటువంటి జట్టీలు లేవని అనిపిస్తుంది. అంటే ఇక్కడ మా ఊర్లో అన్ని గ్రామాలు ఉన్నాయి, మా చుట్టుపక్కల కూడా జట్టీలు లేవు. దగ్గర దగ్గర 50 కిలోమీటర్లు ఇటువైపు చూసుకున్నా అటువైపు 100 కిలోమీటర్లు చూసుకున్నా సరే జట్టి లేవు మా దగ్గర. ఇక్కడ ఏంటంటే 2 కిలోమీటర్లకు ఒక జట్టి కల్పించారు. ఇక్కడ కన్యాకుమారిలో ఒక కోవలమైన ఒక ఊరే అండ్ కన్యాకుమారి అండ్ రెండు పక్క పక్కనే 2 కిలోమీటర్లు మాత్రమే తేడా. అక్కడ బోటుల జట్లు ఉంది, అండ్ ఇక్కడ చిన్న బోటుల జట్టి ఉంది, అండ్ ఇక్కడ పడవల జట్టి ఉంది.
ఇన్ని కారణం ఇక్కడ ప్రభుత్వం ఎంత మంచి కల్పిస్తుందంటే మత్స్యకారులకి. మా దగ్గర అసలు ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు. మా మత్స్యకారులకి అసలు జట్టీలు లేకపోవడం వల్ల ఇతర ప్రదేశాలకి, ఇతర ప్రాంతాలకి వలసగా వెళ్ళిపోయి బ్రతుకుతున్నారు. ఈ కన్యాకుమారిలో ఉండే జట్టీలో ఒక్క జట్టి ఉన్నా సరే మా ఊరు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మత్స్యకారులు కూడా న్యాయం జరిగేది. అంతేకాకుండా మా ప్రాంతాలు మాత్రమే కాదు, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా జట్టి లేదు. ప్రతి ఒక్కరు ఆ జట్టి లేకపోవడం వల్ల ఇతర ప్రదేశాలకి వలసగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే కాక మత్స్యకారులు ఏంటంటే మా ఊర్లో అప్పట్లో అనుకుంటే చాలా మంది 100 రూపాయలు వచ్చినా, 200 రూపాయలు వచ్చినా సరే మా ఊర్లో మాత్రం యాడ్ చేసేవాళ్ళు, ఎక్కువ వలస మాత్రం వెళ్ళేవారు కాదు. ఇప్పుడు నాగరికత పెరిగే కొద్దీ ప్రతి ఒక్కరికి ఏంటంటే మనీ సరిపోవడం లేదు. దానికి ఏంటంటే ఇతర ప్రదేశాలు వెళ్ళి బ్రతుకుతున్నారు. అక్కడ చాలా మందికి ఇన్సూరెన్స్ జరుగుతున్నా. అంతేకాకుండా కేవలం ఒక ఏరవాళ్ళు మాత్రమే కాకుండా కొంతమంది విజయవాడకి వెళ్ళిపోతున్నారు, ఇతర ప్రాంతాలు, ఇతర దేశాలు కూడా వెళ్ళేవారు ఉన్నారు. నేపాల్ అటువంటి దేశాలు అండ్ వీటి కొంతమంది స్పెట్స్లు అమ్ముకుని, హెల్మెట్లు అమ్ముకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాటిలో నేను కూడా ఉన్నాను. ఏంటంటే మా దగ్గర కానీ ఇటువంటి మంచి జట్టి కానీ ఒకటి కల్పిస్తే మా ప్రాంత వాళ్ళు కూడా, మా ప్రాంతాల వారు కూడా బ్రతుకుతారు. అంతేకాని మా ఇతర ప్రాంతాల వారు బ్రతికేవారు. ఎందుకంటే మా మత్స్యకారులు ఒకటే, మాకు ఉపాధి ఉన్నా లేకపోయినా సరే, ఆ రోజు చేపలు పడినా పడకపోయినా సరే మాకు చాలా ఓపిక ఎక్కువ. మా వృత్తి చేపలు పట్టడం అనేది. కానీ మా దగ్గర ఏంటంటే ప్రభుత్వం వచ్చేసి మాకు ఎటువంటి న్యాయాలు కూడా జరగకుండా ఇటువంటి చూస్తున్నా కదా. ఎందుకంటే ఇతర ప్రదేశాలు వెళ్ళేటప్పుడు అక్కడ జట్టీలు చూస్తుంటే మాకు నిజంగా బాధ అనిపిస్తుంది. మా ఊర్లో ఎందుకు ఇటువంటి జట్టి లేదు, మేమేం చేసామనేసి. ఇదే కన్యాకుమారిలో 3 జట్టీలు చూడడం వల్ల నాకు నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ జట్టీలు చూస్తుంటే ఇటువంటి ఒక చిన్న జట్టి ఉన్నా సరే మా ఊర్లో ప్రతి ఒక్కరు బతుకుతారు కదా. ఇతర ప్రదేశాలు వలస ప్రాంతాలకు వెళ్ళకుండా మా ఊర్లోని బ్రతికే వారు ప్రతి ఒక్కరు ఇద్దరు. ఇక్కడ చూసుకుంటే ఇగో ఈ సముద్రం అయితే చాలా బ్యాక్ అయితే వెళ్ళిపోయింది. ఎందువల్ల నాకు కారణం అయితే తెలియదు, కనుగొని ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా వరకు అయితే లోపలికి వెళ్ళిపోయింది సముద్రం, కనిపిస్తుంది కదా. ఇగో చాలా వరకు వెళ్ళిపోయింది సముద్రం, ఇక్కడ వరకు ఉండేది, బట్ అంతవరకు వెళ్ళిపోయింది దూరంగా. ఇక్కడ కెరటాలు కూడా అసలు ఉండట్లేదు. ఇగో నాకు నిజంగా చాలా బాగా నచ్చుతుంది అబ్బి. ఇక్కడ విలేజ్ కూడా ఎంత బాగుందంటే మా ఊరు మాదిరి కనిపిస్తుంది. ఇగో ఇట్లానే మా దగ్గర కూడా ఈ ఇల్లుల దగ్గర చెట్లు ఈ మాదిరిగానే ఉంటాయి. ఇంకో చూసిన కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో, విలేజ్ చాలా బాగుంది ఇక్కడ. ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా మొత్తంగా అసలు కెరటాలు లేని ప్లేస్ ఇది. మొత్తం రాళ్ళు ఉంటాయి ఇక్కడ. ఒక one of the best visit place అనుకోవచ్చు ఇక్కడ. మొట్టమొదటిసారి ఇక్కడే సూర్యుడు అయితే అస్తమిస్తాడు. కన్యాకుమారిలో ఇక్కడ 5 గంటలకైతే చాలా ఎక్కువ మంది వస్తుంటారు. ఇప్పుడైతే 4 అయితే ఇంకో గంటలు అయితే మొత్తం ఫుల్ అయిపోతారు. వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ, ఎవరైనా చూడొచ్చు. అక్కడి నుంచి కాస్త 2 కిలోమీటర్లు వచ్చేటప్పటికి ఇక్కడ చిన్న గ్రామం ఉంది. గ్రామంలో కూడా మత్స్యకారులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా పడవలు చేరేటందుకు అయితే అనుకూలంగా కల్పించింది ప్రభుత్వం. అంతేకాకుండా ఈవినింగ్ టైంలో వీళ్ళు తాడు చేసుకోవాలనుకున్నా సరే, గాలాలు పెట్టుకోవాలనుకున్నా సరే, లేకుంటే వల పట్టుకోవడానికి కానీ ప్రతి దానికి వీళ్ళకి అనుకూలంగా ప్రభుత్వం అయితే ఇటువంటి చిన్న చిన్న బంగ్లా కూడా పెట్టింది. ఈవినింగ్ టైంలో అయితే వీళ్ళు కాలక్షేపం చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఈ విధంగా అయితే పని చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి మంచి సదుపాయాలు అయితే కల్పించింది. నాకైతే నిజం చూస్తున్నా దీన్ని చూస్తుంటే ముచ్చట అనిపిస్తుంది. మా మత్స్యకారులకు చూసుకుంటే దీంట్లో 1% కూడా చేయలేదు మా ప్రభుత్వం. ఇక్కడ రమ్ములతో కనిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తాళ్ళే, వీటితో పెద్ద పెద్ద చేపలు అయితే పడుతూ ఉంటారు. ఇక్కడ అందరితో వేరు వేరుగా ఉంటాయి. నైట్ టైం కూడా ఇక్కడే ఉంచేస్తారు కానీ ఏం కాదు.
పడవలు తక్కువైనా సరే సదుపాయాలు ఎక్కువగా కల్పిస్తున్నారు. ఇక్కడ ఈ లొకేషన్ చూస్తున్నారు గోవా మాదిరిగా ఉంది. ఇక్కడ నుంచి అయితే ప్రజలను అయితే సముద్రం మధ్యలో గుడి ఉంది, ఆ గుడి అయితే తీసుకెళ్తుంది. కొత్తగా అయితే గ్లాస్ బ్రిడ్జి కట్టే ఇండియాలో మొట్టమొదటిసారిగా అయితే గ్లాస్ బ్రిడ్జి చూడడానికి చాలా బాగుంది. అక్కడ నుంచి చూసుకుంటే ఇది ఒక విలేజ్ అనమాట. ఈ విలేజ్ లో కూడా చెట్టి మాదిరి కనిపిస్తుంది కదా, కేరళ కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఇక్కడ కూడా పడవలు ఉన్నాయి. ఇక్కడ కన్యాకుమారిలో మత్స్యకారులకు జరిగినంత న్యాయం ఇంకేం మత్స్యకారులకు జరగలేదు. ఇక్కడ ప్రాంతంలో కూడా మత్స్యకారులు అందరూ కలిసికట్టుగా అయితే తాడు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే వలల వేట తక్కువగా ఉంటే తాడు వేట ఎక్కువగా ఉంటుంది. వలల వేట అంటే చాలా చిన్న చేపలు కూడా వస్తుంటాయి, పెద్ద చేపలు కూడా వస్తుంటాయి. తాడు వేటలు అయితే పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, కింగ్ ఫిష్ లేకుంటే అపోలో ఫిష్ లాంటి పెద్ద పెద్ద ఫిష్లకి అయితే వీళ్ళు వేట చేస్తూ ఉంటారు. అందరు కలిసికట్టుగా చేసుకుంటారు. ఇక్కడ అందరిది ఐకమత్యం చూస్తే నాకు ముచ్చట అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. ఇక్కడ ప్రతి ఇంటికి కూడా పడవ ఉంటుంది. ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే అనుకూలంగా వేట చేయగలరు, ఒక్కొక్కరు కూడా వేట చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఈరోజు సండే ఈవినింగ్ అయితే వచ్చాను. ప్రతి ఒక్కరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఎవరు వేటకెళ్ళలేదు, ఎందుకంటే వేటకెళ్ళలేదని అడుగుతూ ఉంటే ఈరోజు సండే కదా ఎవరు వెళ్ళరని చెప్పారు. ఇక్కడ ప్రతి ఒక్క పడవ మీద కూడా ఎస్పీ సిలువ అయితే ఉంది. ఇక్కడ 100లో 99% మెంబర్స్ అయితే ప్రతి ఒక్కరు క్రిస్టియన్స్ ఉన్నారు. ఇక్కడ సండే టైంలో ఎవరు వేటకి వెళ్ళకుండా వాళ్ళు రెస్ట్ తీసుకొని చర్చికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ దైవానికి అయితే పూజ చేసుకుంటూ ఉంటారంట. నిజంగా చెప్తున్నా, వీళ్ళందరూ ఎంత కలిసికట్టుగా ఈ విధంగా చేసుకుంటున్నారంటే ఎప్పటికీ గొడవలు లేకుండా మతపరం లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటారని నా నమ్మకం. ఈ వల అయితే పెద్ద చేపలు పట్టడానికి మాత్రమే ఉపయోగిస్తుంటారు. ఈ విధంగా అయితే మా ఊర్లో కూడా అందరు కలిసికట్టుగా వలపోతేటప్పుడు అయితే నాలుగు మాటలు ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు అయితే భలే ముచ్చట అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, మా ఊర్లో కూడా ఈ విధంగా ఉంటుంది. బీచ్ చూస్తూ ఉంటే మా ఊరు జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి. నేను మా ఊరు వెళ్ళైతే 2 మంత్స్ అవుతుంది, ఇక్కడే 2 మంత్స్ నుంచి చూస్తున్నా. మా ఊర్లో కూడా ఇటువంటి చెట్టు ఉంటే చాలా బాగుంటుంది నా అభిప్రాయం అయితే. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కనిపిస్తుంది కదా ఈ మాదిరిగా ఈ చిన్న చెట్టులుగా అనుకోవచ్చు మనం. ఎందుకంటే రాళ్ళు ఉండడం వల్ల కెరటాలు చాలా చిన్నగా ఉంటాయి కనుక ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ చూస్తూనే ఉంటున్నాం కదా. ప్రతి ఒక్క మత్స్యకారు విలేజ్ కూడా ఈ విధంగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి సదుపాయాలు బాగా కల్పించారు ఇక్కడ ప్రభుత్వం. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ ఇగో ఈ గ్రామం కాకుండా కనిపిస్తుంది కదా ప్రతి ఒక్క గ్రామం కూడా జూమ్ చేస్తుండే ఈ రాయలు దాటిపోయిన తర్వాత గట్టు దాటిపోయింది ఇంకొక పడవల చెట్టు వస్తుంది చూసినావా, దాని తర్వాత ఇంకొకటి లైన్ గానే ప్రతి ప్రాంతం కూడా ఉన్నాయి. 100 మీటర్లకు ఒకటి ఈ విధంగా అయితే నిర్మించారు. ఎంత బాగుంటాయో చూస్తున్నారు కదా. ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా వేట చేసుకోవడానికి మెయిన్ థింగ్ వేట చేసుకోవడానికి అయితే అనుకూలంగా ఉండే ప్రదేశం అయితే కనిపిస్తుంది. ఇది నాకైతే కన్యాకుమారిలో పిచ్చ పిచ్చగా నచ్చేసి ఉంటుంది. ఇక్కడ వేట చేసుకోవడానికి అయితే మత్స్యకారులకు ఇంత మంచి సౌకర్యాలు కల్పిస్తున్న ఈ ప్రభుత్వానికి అయితే హ్యాట్స్ ఆఫ్ బాబు, నిజంగా చెప్తుంటాను. ఎక్కడో బయటికి వెళ్ళి పనిచేసే కంటే మన వాళ్ళ మధ్య మన వాళ్ళతో పనిచేస్తూ ఉంటే ఎంత తృప్తి ఉంటుందంటే, ఇక్కడ చేస్తే పని చూస్తున్నారు కదా, వల పొత్తడం అనేది ప్రతి ఒక్కరు కలిసికట్టుగా చేస్తూ ఉంటారు. ఒక్కరు చేసే పని కాదు. ఆ చిన్న చిన్న చింక అయినా సరే ప్రతి ఒక్కరు కలిసికట్టు చేస్తూ ఉంటారు. నలుగురు కూర్చునేటప్పుడు ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటూ మనసు తేలిక చేసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఈవినింగ్ అయితే వల పొత్తుకొని పని చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మా ఊర్లో చెట్టుగా నుండిగా ఈ మాదిరిగా అయితే మేము వేయచ్చు. చూస్తున్నారు కదా, వీటిని యమహా ఇంజిన్ అంటారు. ఒక్కటి ఉంటే చాలు. అలాంటి ప్రతి పడవ కూడా రెండు ఉన్నాయి. ఇక నార్మల్ స్పీడ్ ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది స్పీడ్ అయితే. ఇక చూస్తున్నారు కదా ఎట్లా ఉందో.
చాలా స్పీడ్ బోటు మాదిరిగా వెళ్తూ ఉంటుంది. బోటు కంటే హెవీ స్పీడ్ వెళ్తుంది అనమాట. దీని స్పీడ్ రెండు ఉంటాయి, ప్రతి పడవ కూడా ఇక్కడ రెండు రెండు ఉన్నాయి అమెరికన్ బీర్లో. చాలా బాగుంది. మా ఊర్లో కూడా జెట్టి ఉంటే ఖచ్చితంగా ప్రతి పడవ కూడా ఇలాంటిది ఎక్కిరించుకుంటారు. ఎందుకంటే జెట్టి ఉండడం వల్ల పడవలు బోల్తా పడవ, మెయిన్ థింగ్ ఆ కెరటాలకి బోల్తా పడకుండా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు ఇలాంటి పర్చేజ్ చేసుకుంటారు. బట్ జెట్టి లేకపోవడం వల్ల ఇలాంటి జస్ట్ నార్మల్గా చేతితో ఇప్పుడు కూడా అప్పుడు ఏ విధంగా అయితే చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా పడవ ఇంకా కట్టవుతా నాకుండా వెళ్తున్నారు. ఆపే
రిటర్న్ చెప్తా.
రిటర్న్ చెప్తావా?
అవును.
ఓకే. మీకు ఇక్కడ బాగా నచ్చిందా లేకుంటే తెలుగులో బాగా నచ్చిందా?
ఇక్కడే నచ్చింది, అక్కడే నచ్చింది.
ఇక్కడ ఎలా నచ్చింది, అక్కడ ఎలా నచ్చింది?
ఈ తెలుగు మనుషులు వస్తే నాకు బాగా ఇష్టమే.
బాగా ఇష్టమా?
అవును.
ఆహా.
అవును, మంచి మాట్లాడతారు.
అక్కడ ఎప్పుడైనా తెలుగులో వేటకు వెళ్ళినావా?
నేను షిప్లో వెళ్ళాము.
షిప్లో వెళ్ళావా?
అవును, ఫిష్ పట్టడం.
బాగుంటుంది, నీ శ్వాస కూడా మంచిగా ఉండదు. తెలుగు చాలా కష్టం, బట్ నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు, బాగా నేర్చుకున్నావు తెలుగు అయితే.
అది భాష ఏంటి, నేర్చుకోవచ్చు కదా.
అంతే అంటావా?
అందరూ మనుషులు కదా, మనుషుల కోసం మనుషులు నేర్చుకోవాలి.
అంతే అంతే. ఇక్కడ వేట ప్రతిరోజు వెళ్తావా?
రోజు రోజు వెళ్తాం. సండే మాత్రం సండే మాత్రం అవును, చర్చికి వెళ్తాం.
సండే మాత్రం వెళ్ళరు. సండే ప్రతి ఒక్కరు చర్చికి వెళ్తారు ఇక్కడ. ఓకే ఓకే. ఇక్కడ ఆల్మోస్ట్ అందరు క్రిస్టియన్సే కదా?
క్రిస్టియన్ ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హిందూ
హిందువులు అంటే ఓన్లీ మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్రిస్టియనేనా?
క్రిస్టియనే. మచ్చి పట్టుకునే వాళ్ళు,
అందరూ అందరూ ఆల్మోస్ట్.
మచ్చి పట్టుకున్న వాళ్ళు అందరూ క్రిస్టియన్.
ఆహా, ఓకే ఓకే. ఇక్కడ రాయలు ఉన్నాయి కదా, ఇక్కడ రాయలు కనిపిస్తుంటాయి అవి. అది ఎవరు వేస్తుంటారు వాళ్ళు?
అవును,
ప్రభుత్వం వేసిందా, మీరు వేసుకున్నారా ఆడ?
మేము వేసుకోలేదు. వాళ్ళు సునామీ వేసేటప్పుడు అంతా ఫ్లాట్ చేసిండ్రు, నీళ్ళంతా మీదకి వెళ్ళిపోయింది.
ఆ, ఓకే.
దాని తర్వాత మనం చర్చి మనుషులు వచ్చి చూస్తారు.
ఆ,
చూసి వాళ్ళే హెల్ప్ చేసి రాయలంతా వేసారు.
వాళ్ళు వేస్తారా? అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిందా మొత్తము?
గవర్నమెంట్.
ఆహా, ఓకే ఓకే. నాకైతే వీటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే తమిళ్లో అంతగా రాదు, బట్ ఇదంతా నేర్చుకోలేదు నేను. మీరు తెలుగులో బాగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you. నాకు కూడా ఒక సపోర్ట్గా వచ్చింది వీడియోలో. ఇక్కడ ప్రతి ఒక్కరికైతే ఇగో చిన్న చిన్న జట్టీల మాదిరి కనిపిస్తుంది కదా, ప్రతి ఒక్కరు వేటకి వెళ్తారు. ఆల్మోస్ట్ సండే మాత్రం వేటకి వెళ్ళరు, ప్రతిరోజు వేటకి వెళ్తారు. సండే ఎందుకంటే ఇగో కనిపిస్తుంది, ఇక్కడ కూడా చర్చ్ కనిపిస్తుంది కదా, పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి. ఇక్కడ మత్స్యకారులు ప్రతి ఒక్కరు కూడా క్రిస్టియన్స్ మాత్రమే. ఇది కూడా ఒక రకంగా ఐకమత్యంగా కనుక్కోవచ్చు మనమైతే. అతనైతే విశాఖపట్నంలో 7 సంవత్సరాలు అయితే ఉన్నారంట. తెలుగు అయితే స్పష్టంగా మాట్లాడుతున్నారు. అక్కడ కూడా వచ్చి వ్యాట్ చేశారు, ఇక్కడ కూడా వ్యాట్ చేస్తున్నారు. మత్స్యకారులు ఎక్కడున్నా వ్యాటే చేస్తారు. ఈ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, వేటకి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క మత్స్యకారు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. బయట ఉన్న పడవనైతే సముద్రంలో పెట్టడానికి, సముద్రంలో ఉండే పడవనైతే బయట పెట్టడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కేవలం మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే మా దగ్గర నుంచి 10 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చేసిన. ఇదైతే పెద్ద బోర్డు జడ్డి. ఈ టైంలో అయితే సీజన్ కాదు. సో ప్రతి బోర్డు కూడా కట్టబడడం జరిగింది. ఇక్కడ ఏ బోర్డు కూడా వేటకి వెళ్ళదు. నమస్తే అన్న, చూస్తున్నారు కదా మొత్తం అయితే అసలు ఎంత పెద్ద బోట్లు అంటే గుజరాత్ బోట్లు చాలా చిన్న దీని దగ్గర చూస్తున్నారు కదా, చాలా చిన్న గుజరాత్ బోట్లు అయితే. కన్యాకుమారి బోట్లు డబుల్ డబుల్ ఉన్నాయి మొత్తం. బాబా బాబా బాబా, నాకు చూస్తే ఇక్కడ వేటకి వెళ్ళాలి అనిపిస్తుంది, కానీ ఇవన్నీ బోట్లన్నీ కట్టేస్తున్నారు, ఆల్మోస్ట్ కట్టేశారు బోట్లన్నీ.
ఇక్కడ ఒకటి రెండు బోట్లు అయితే వేటకి వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ సీజన్లో అయితే మత్స్య చాలా తక్కువగా ఉంటుంది కనుక కొంతమంది అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ వేటకి వెళ్ళడానికి అయితే మా దగ్గర నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు, మా విలేజ్ దగ్గర నుంచి. ఎందుకంటే ఇక్కడ మత్స్య సంపద ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు అయితే వచ్చారు చాలా మంది, ఇక్కడ కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది, వేట ఎక్కువ ఉంటుంది. ఇక్కడ పడవలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. గుజరాత్ మరియు వైజాగ్ బోట్ల కంటే ఈ బోట్లు చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ వేట కూడా చాలా రిస్క్గా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది వేట. ఇక్కడ ప్రభుత్వం ప్రతి ఒక్క మత్స్యకారులు కూడా మంచి సదుపాయాలు కల్పిస్తుంది. మా దగ్గర ఎటువంటి సదుపాయాలు లేవు, మాకు ఎటువంటి జెట్టీలు కూడా లేవు. అందుకనేసి ఇతర ప్రాంతాలకు అయితే వలసగా వెళ్ళేసి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎన్ని ఆటంకాలు జరిగినా సరే వేటనైతే విడిచేదిలే అంటున్నారు మా మత్స్యకారులు. మరికొన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.